విధి నిర్వహణలో ఉన్న డాక్టర్ల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, దాడి చేసిన ఫిర్యాదు చేయక తప్పదని జిల్లా ప్రభుత్వ వైద్యులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ ధర్మేది శంకర్ హెచ్చరించారు. 2 రోజుల క్రితం ఓ ఆత్మహత్య కేసు విషయంలో పోస్టుమార్టం నిర్వహించవలసి ఉండగా దానిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా కొందరు వ్యక్తులు విధుల్లో ఉన్న డాక్టర్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడి యత్నానికి ప్రయత్నించారని, ఇలాంటి వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. జరిగిన విషయంపై విధుల్లో ఉన్న డాక్టర్ సంతోష్ మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్ రవిశంకర్ మీడియా పరంగా మంగళవారం వివరించారు. విధుల్లో ఉన్న డాక్టర్లపై దురుసుగా ప్రవర్తించిన, దాడికి ప్రయత్నించిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
ఎవరు అటాక్ చేస్తారు సార్? ఎవరు అటాక్ చేస్తారు?
వాస్తవమే, కానీ వీళ్ళు ఆయన ఎవరు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
ఫాల్తు ముఠా కొడుకు అంటావు నువ్వు, ఫాల్తు ముఠా కొడుకు.
నీకున్నావా?
మాటలు ఎట్లా మాట్లాడేది?
నువ్వు ఫస్ట్ నువ్వు ఇస్తలేవు రెస్పెక్ట్.
ఒక ఎడ్యుకేషన్ ఒక
నా క్యారెక్టర్ వదిలేవా? నా క్యారెక్టర్ ఏం పట్టుకున్నావు నువ్వు? నీ క్యారెక్టర్ చూసుకో.
ఫాల్తు ముఠా కొడుకు.
డ్యూటీ.
సుమారు 11 గంటలకు ఒక ఫీమేల్ అన్కాన్షియస్ స్టేట్లో ఇద్దరు అటెండెంట్స్, కొడుకు సన్ సంతోష్ మరి ఫస్ట్ రిలేటివ్ సన్ ఆకాష్ అని క్యాజువాలిటీకి తీసుకురాబడ్డది. దాన్ని ఇవాల్యుయేట్ చేస్తే విత్ హ్యాంగింగ్ అని చేసుకున్నారని కంప్లైంట్తో తీసుకొని వచ్చారు. సో మేము ఎగ్జామిన్ చేసి చూస్తే అప్పటికే పేషెంట్ బ్రాట్ డెడ్గా డిక్లేర్ చేయడం అయింది. సో అన్యాచురల్ డెత్గా మాకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా అన్యాచురల్ ఎనీ డెత్గా కాన్స్పిరసీ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. మనకు హయ్యర్ అథారిటీస్ కానీ ఏదైనా కానీ అన్యాచురల్ ఉన్నప్పుడు మార్చిలో షిఫ్ట్ చేయడము, పోలీస్కి ఇంటిమేట్ చేయడము, కన్సర్న్ పోలీస్కి చేయడము మాకు ఈ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆర్డర్స్ ప్రకారంగా మేము పేషెంట్కి డిక్లేర్ చేసి first attendant need for the post mortem examination ఆ ప్రైమరీ డ్యూటీ ప్రకారంగా వాళ్ళకు కౌన్సిల్ చేసి వాళ్ళ కన్సర్న్ చూసుకొని బాడీని మార్చరీకి షిఫ్ట్ చేయడం అని చేయాలని స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ సమూహంగా ఏ ఇబ్బంది కాకుండా, ఏ ఆర్గ్యుమెంట్స్ కాకుండా పేషెంట్ అటెండెంట్స్ కూడా సమ్మతితో కన్సెంట్ ఇచ్చిన తర్వాతనే పేషెంట్ షిఫ్ట్ చేయడం అయింది. తర్వాత గ్రాడ్యువల్లీ ఇది 11 to 11:30 మధ్య అయింది. తర్వాత గ్రాడ్యువల్గా అరౌండ్ 12 క్లాక్ ఆల్రెడీ క్యాజువాలిటీలో 2-3 పాయిజన్ కేసెస్, మళ్ళీ ఒక హార్ట్ అటాక్ కేసు, స్టాఫ్ అంతా బిజీగా ఉన్నారు. సో అటెండ్ చేయడానికి టైం లేకుండా ఉంది, చాలా రన్ బిజీగా అవుతూ ఉందంటే ఒక అరుణ్ అని అడ్వకేట్ అని చెప్పుకుంటూ దాన్ని పరిచయం చేసుకుంటూ నాకు అప్రోచ్ అయ్యి, సార్ మరి పోస్ట్ మార్టం నాకు అవసరం లేదు, నాకు అడ్వకేట్, నేను అడ్వకేట్ నాకు ప్రొవిజన్స్ అన్నీ తెలుసు, నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను బాడీ తీసుకోబోతాను, నువ్వు చేస్తే కానీ పెట్టుకుంటే కానీ నేను లీగల్గా ముందరకు పోవాల్సి వస్తుంది, మీరు నేను తీసుకెళ్తాను అని చెప్పేసి హార్ష్గా మాట్లాడము, రఫ్గా మాట్లాడము నాతో చేశారండి. సో ఇన్ రిటర్న్గా నేను ప్రొవిజన్స్ అట్లా ఏమైనా ఉంటే మీరు హయ్యర్ అథారిటీస్ కన్సల్ట్ చేసి మరి ఆర్డర్స్ తీసుకొని మీరు అట్లా ఏమన్నా ఉన్నప్పుడు మీరు తీసుకొని వెళ్ళండి అని నేను చెప్పి నేను వేరే పేషెంట్స్కి అటెండ్ చేయడం కంటిన్యూ చేశాను. దాని తర్వాత మళ్ళీ ప్రకాష్ అనే ఒక పబ్లిక్ సర్వీస్గా రిప్రజెంట్ చేసుకునే ఇద్దరు ముగ్గురు మళ్ళీ జతకు తీసుకొచ్చి మళ్ళీ ఇదే బాడీ, డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేయాలా, పోస్ట్ మార్టం వద్దు అని చెప్పేసి స్లోగా మన స్టాఫ్ని, మరి నర్సింగ్ స్టాఫ్ని, సెక్యూరిటీ స్టాఫ్ని, మళ్ళీ పీసీబీ వారు మార్చరీకి పోస్ట్ చేసి షిఫ్ట్ చేసేదానికి, బాడీ షిఫ్ట్ చేయడానికి అడ్డంకులు చేయడము, బాడీని షిఫ్ట్ చేయడానికి ఇబ్బందులు పడడము, పోస్ట్ మార్టం రూమ్లో బాడీని స్టోర్ చేయడానికి అక్కడ కూడా స్టోర్ చేయడానికి కూడా ఇబ్బంది పడడము, తీసుకోవడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ అడ్డంకులు చేయడం స్టార్ట్ చేశారు. ఈ మీన్ టైంలో సుమారు 1, 1:30, 2 గంటలు క్యాజువాలిటీ డ్యూటీస్లో సర్వీస్ని అడ్డంకులు చేయడం స్టార్ట్ చేయడము, నర్సింగ్ స్టాఫ్ని, నన్ను మరి పీసీబీ స్టాఫ్లను కూడా బూతులు తిట్టడము, థ్రెట్ చేయడము, మిమ్మల్ని చూసుకుంటామనడము, నన్ను నా ఫ్యామిలీని కానీ దూషించడము, నన్ను ఫిజికల్గా అసాల్ట్ చేయడము, ఈ రకంగా అన్ని రకాలుగా హరాస్ చేయడం స్టార్ట్ అయింది. మేము గ్రాడ్యువల్గా ఇది సీరియస్గా అవుతా ఉంటే మేము పోలీసుకి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఆ పోలీసు రక్షణలో తర్వాత police immediate Tandur PS staff వాళ్ళు వచ్చి మాకు రక్షణ.
ఆదివారం ఉదయం సుమారు 11 గంటలకు రమీబాయ్ అనే ఒక హ్యాంగింగ్ కేసు, హ్యాంగింగ్ అన్నట్టు ఉరివేసుకున్నది అన్నట్టు తీసుకొని రావడం జరిగింది. ఆల్రెడీ బ్రాట్ డెడ్ ఉంది. ఆ కేసు పిఎం చేయాలి, పోస్ట్ మార్టం చేయాలి అన్నట్టు ఆ రోజు డ్యూటీలో ఉన్న డాక్టర్ సంతోష్ గారు మార్చరీ షిఫ్ట్ చేయడానికి
కన్సల్ట్.
కన్సెంట్ తీసుకున్నారు. అటెండర్స్ వాళ్ళ కొడుకు సంతోష్ దగ్గర కన్సెంట్ తీసుకున్నారు. అయితే తర్వాత ఒకరు వచ్చి లేదు మేము బాడీని తీసుకొని వెళ్తాము, పోస్ట్ మార్టం వద్దు అంటే, లేదు అది సస్పిషియస్ డెత్ కాబట్టి కంపల్సరీ పోస్ట్ మార్టం చేయాల్సి ఉంటుంది అని ఆ రోజున్న డ్యూటీ డాక్టర్ చెప్పడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళు వచ్చి లేదు మాకు పోస్ట్ మార్టం వద్దు అన్నట్టు కొద్దిగా వాగ్వాదానికి డ్యూటీ డాక్టర్తోని స్టాఫ్తోని వాగ్వాదానికి దిగడం జరిగింది. పోలీసులు వచ్చి వారికి నచ్చజెప్పి మా డ్యూటీ డాక్టర్ స్టాఫ్కు ప్రొటెక్షన్ ఇచ్చి వారిని పంపించడం జరిగింది. తర్వాత పోస్ట్ మార్టం చేసి కేసుని పంపించడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఎవరైనా డాక్టర్స్ అయినా సిబ్బంది అయినా పేషెంట్స్కు మంచి చేయాలని ప్రయత్నం చేస్తారు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. హాస్పిటల్ రూల్స్ ప్రకారం పోవాల్సి ఉంటుంది. అందరూ వచ్చి అంటే లేదు మాకు కొన్ని cases suspicious death, accident deaths ఇట్లాంటివి ఏమున్నా కంపల్సరీ పోస్ట్ మార్టం చేయాల్సి ఉంటుంది. కొంతమంది తెలియక అడుగుతుంటారు, లేదు మాకు పోస్ట్ మార్టం వద్దు మేము తీసుకొని వెళ్తామని. వాళ్ళకు నచ్చ చెప్పడం జరుగుతుంది.
Police intimation.
ఎందుకంటే అది MLC case, medico legal case కాబట్టి, ఆల్రెడీ పోలీస్ కేసు అయి ఉంటుంది కాబట్టి కంపల్సరీ పోస్ట్ మార్టం చేసి పంపించడం జరుగుతుందని నచ్చ చెప్పడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, మన హాస్పిటల్స్కి వచ్చిన ప్రతి ఒక్కరు పేషెంట్స్ కానీ, అటెండర్స్ కానీ, డాక్టర్స్తో కానీ, సిబ్బందితో కానీ దురుసుగా ప్రవర్తించకుండా వారికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకొని వెళ్తే మన హాస్పిటల్లో కానీ సర్వీసెస్ మెరుగుగా, మిగతా పేషెంట్స్కు ఇబ్బంది కాకుండా సర్వీసెస్ ఇవ్వడానికి వీలవుతుంది. ఇది ప్రజలందరూ గమనించి మన డిస్టిక్ హాస్పిటల్లో కానీ, మాతా శిశు హాస్పిటల్లో కానీ ప్రతి ఒక్కరూ వైద్య సిబ్బందికి సహకరించి వారు ట్రీట్మెంట్ తీసుకోగలరని కోరుతున్నాం. ఇంకా
ఇన్వెస్టిగేట్ చేస్తాము.
అదే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.